ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము 2025 మే ఫస్ట్ పక్షం అంటే మే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు జరుగు పక్ష ఫలాలలో అంతర్భాగంగా గోచారం ఎలాగుందో చూద్దాము. ముందుగా శ్రీ తులసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవి చేస్తూ ఇక్కడ జరిగే కొన్ని విశేషమైనటువంటి విద్యలు, యోగ విద్య, యోగాతో అనుసంధానం, అలాగే పంచభూతాలతో అనుసంధానం, వీటన్నిటితో కూడుకొని సంగీతంతో అనుసంధానం, ఇవన్నీ కలవేసి ఉన్న సబ్జెక్టును మరలా పైకి తెస్తున్నాం. ఎవరూ కనిపెట్టింది కాదు, గతంలో ఉన్నటువంటి విద్యను మరలా ఒకసారి మనము రీసైకిల్ చేసుకుంటున్నాం. యోగా క్లాస్ కావాలన్నా, అస్ట్రాలజీ క్లాస్ కావాలన్నా, థెరపీ సెక్షన్, మ్యూజిక్తో కూడిన థెరపీ కావాలన్నా ఇక్కడ లభించును. మీరు ఆలోచించి నెమ్మదిగా క్లాస్లో జాయిన్ అయ్యి మీ యొక్క ఆరోగ్యాన్ని, ఆర్థిక పరిస్థితుల్ని అన్నింటినీ కూడా సవ్యంగా నెరవేర్చుకోగలరని, మీ కోరికలు తీర్చుకోగలరని ఆశిస్తూ ముందుకు వెళ్దాము. ముందుగా గ్రహచారం ఎలా ఉంది? రవి వచ్చేసి మేషరాశిలో ఉన్నాడు, గురుచంద్రులు వచ్చేసి వృషభ రాశిలో ఉన్నారు, శుక్రుడు, రాహువు, శని, బుధులు వచ్చేసి మనకు ఈ యొక్క మిథున రాశి సంచారం చేస్తున్నారు. కుజుడు వచ్చేసి KARKATAKA RASI సంచారము, అలాగే కేతు వచ్చేసి మనకు ఈ యొక్క సింహరాశి సంచారం చేస్తున్నారు, సో ఇక్కడికి వచ్చేసరికి మనకి ఫలితాలు ఎలా ఉన్నాయి? ఫలితాలు ఎలా ఉన్నాయని తీసుకున్నట్లయితే ముందుగా 6వ తేదీ 6వ నెల అంటే 6వ తేదీ మే 6న మేషంలోకి బుధుడు వస్తున్నాడు. 14 మేన వృషభంలోకి రవి వస్తున్నాడు. 14 మిథునంలోకి గురువు యొక్క మిథున రాశి సంచారం చేస్తున్నారు. నెక్స్ట్ KARKATAKA RASI, కర్కాటక లగ్నం తీసుకున్నట్లయితే మీ రాశిధిపతి చంద్రుడు. ఈయన మీకు 2.5 రోజుకు ఒకసారి రాశి మారుతూ ఉంటారు. ఇప్పుడు తీసుకున్నట్లయితే మీకు వ్యయాధిపతి తృతీయాధిపతి అయినటువంటి బుధుడు వచ్చేసి మీకు ఈ యొక్క కోణస్థితిలో ఉన్నారు. మీకు ఇక్కడ ఆయన శనితోనూ అలాగే శుక్రునితోనూ కలిసి ఉన్నారు బుధుడు.
ఈయన ఉండడం మూలంగా మీకు ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి? నీచలో పడిపోయాడు బుధుడు, వ్యయస్థానం, నిద్రాభంగాలు, కలత నిద్రలు వేధిస్తూ ఉంటాయి. అలాగే సిబ్లింగ్స్తో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కూడా కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆచితూచి అడుగు వేసినట్లయితే 14వ తేదీ నుండి మీకు మంచి జరిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అలాగే శత్రు రుణ రోగ బాధ్యతలు బరువుల నుంచి కూడా దింపుకోగలుగుతారు. ఎందుకంటే బృహస్పతి ఉచ్చలేకి వచ్చేసాడు, తన ఉచ్చస్థానంలోకి ఇచ్చాడు. అలాగే మీకు డౌట్ రావచ్చు, 6వ ఇంటి అధిపతి ఎలా యోగిస్తాడో అని. 9th అధిపతి కూడాను అవన్నీ దూరం పెట్టేస్తే ఉచ్చలేకి వచ్చాడు. ఇప్పుడు మంచి ఫలితాలు జరిగే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఏ ఏ భాగాలపైన తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది, తండ్రి గారి సహకారం బాగుంటుంది, జలవనరులలో పెట్టుబడి పెట్టే వాళ్ళకి బాగుంటుంది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లలో పనిచేసే వారికి బాగుంటుంది. అలాగే ఈ యొక్క నేవీ ఇలాంటి డిపార్ట్మెంట్లలో పనిచేసే వారికి కూడా బాగా జరిగే అవకాశం ఉంది. బిజినెస్ కావచ్చు, లాభం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క శని భగవంతుని తీసుకున్నట్లయితే మీకు ఈ యొక్క KARKATAKA RASI కర్కాటక లగ్నం వారికి ఈయన సప్తమాధిపతి, షష్టాధిపతి, అష్టమాధిపతి ఈయన వచ్చేసి మీకు 9th భావంలోకి వెళ్ళాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క శని భగవంతుని మీకు కొంత ఇబ్బందులు కలిగే అవకాశాలు కూడా లేకపోలేదు. బృహస్పతి ఈ యొక్క ఉచ్చలేకి వచ్చిన తర్వాత కొంచెం మీకు చిన్నగా మెరుగవుతుంది. తండ్రి గారికి ఉన్న హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతాయి. వారసత్వ ఆస్తుల తగాదాలు కొలిక్కి వస్తాయి. అలాగే ఉద్యోగము, వ్యవసాయం చేసే వారికి కూడా బాగుంటుంది. ఈ యొక్క గేమ్స్ వీటిల్లో పనిచేసే వారికి నేర్చుకోవాలనే ఆరాటం ఉన్న వాళ్ళకి కూడా తీరే అవకాశాలు ఉన్నాయి. మంచి స్పోర్ట్స్లలో మీరు రాణింపు పొందే అవకాశం కూడా లేకపోలేదు. నెక్స్ట్ వచ్చేసి KARKATAKA RASI కర్కాటక లగ్నం వారికి శని భగవంతుడు అష్టమ స్థానం నుండి వెళ్ళిపోయాడు. ఇప్పుడు భాగ్యస్థితిలోకి వెళ్ళాడు, ఇది ముందే చెప్పుకున్నాము. అబ్డామినల్ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయ్యే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. గైనిక్ ప్రాబ్లమ్స్, అలాగే ఏదైనా చిన్న సమస్య ఉన్నా మీరు వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అవుతే ప్రాబ్లానికి కరెక్ట్ మెడిసిన్ ఇస్తారు. డిలే చేస్తే సిజరియన్స్ వరకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి లోయర్ అబ్డామిన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కొంచెం ఆచితూచి వ్యవహరించి ఒక అడుగు ముందు ఉండండి. ప్రాబ్లం ఇప్పుడు జనరేట్ అయిందని తెలుస్తుందో చెక్ చేసుకున్నప్పుడు అప్పటి నుంచి మెడిసిన్స్ తీసుకుంటే మీరు ఎక్కువ ప్రాబ్లం నుండి బయటపడే అవకాశం స్పష్టంగా గోచరిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు వ్యయాధిపతి బుధుడు ముందే చెప్పుకున్నాం కదా, విష్ణు సహస్రనామ పారాయణ చేసినట్లయితే మీకు ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సుబ్రహ్మణ్య ఆరాధన ఇవన్నీ చేసుకున్నట్లయితే మీకు పంచమాధిపతి అలాగే దశమాధిపతి అయినటువంటి ఈ యొక్క కుజుడు మీకు ఈయన వచ్చేసి మిథున రాశి సంచారం చేస్తున్నారు. మిథున రాశి సంచారంలో ఉన్నవారు కాబట్టి ఎప్పటి వరకు మీకు మీనం నుండి 6వ తేదీ మేషంలోకి వస్తారు. మేషం అంటే మీకు లాభస్థానం అవుతుంది KARKATAKA RASI వారికి. అలాగే ఉచ్చలో ఉన్న చంద్రునితో సూర్యునితో కలుస్తారు. ఇక్కడ కూడా మీకు బాగుండే అవకాశం ఉంది. రాజు మంత్రి అంటే మీరు ఒక స్థాయిలో ఉండే అవకాశం ఉంది, ఫ్యామిలీలోనైనా ఉద్యోగంలోనైనా ఎడ్యుకేషన్లోనైనా. దాని ద్వారా మీకు మీ కింద అంటే మీ కింద వర్కర్స్ అని కాదు, మీకంటే తక్కువ స్థాయిలో ఉన్నవారు మీ చుట్టూ తిరిగి మీకు సపోర్ట్గా ఉంటూ వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు తీర్చుకునే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. నెక్స్ట్ కేతు వచ్చేసి మీకు ఈ యొక్క కన్యారాశిలో ఉన్నారు. మిథున రాశి వారి, KARKATAKA RASI వారికి ఈయన వచ్చేసి మీకు మూడో స్థానంలో ఉండడం, ఆధ్యాత్మిక భావాలు పెరుగుతాయి. సాంస్కృతిక రంగాలలో పాల్గొవాలనే ఆలోచన లేదా కనీసం ఎంటర్టైన్మెంట్ చేసే అవకాశాలు కూడా స్పష్టంగా ఉంటాయి. ఆలోచనలు, థాట్స్ అటు మూవ్ అవుతూ ఉంటాయి. వ్యవసాయదారులకు బాగుంటుంది, కళాకారులకు బాగుంటుంది, వడ్డీ వ్యాపారస్తులకు, గోల్డ్ స్మిత్ వర్కర్స్కి, అలాగే గోల్డ్ కొనాలనే వారికి కూడాను కొంత ఈ రాశిలో పుట్టిన వారికి ఉత్సుకతతో పాటు అవి నెరవేర్చుకునే అవకాశాలు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు స్పోర్ట్స్ రంగంలో ఉన్న వారికి కొంచెం ఇబ్బంది ఉంటుంది. శత్రు రుణ రోగ ఒత్తిడి ప్రాబ్లమ్స్ క్లియర్ కావడానికి కొంత దైవ సాన్నిధ్యాన్ని తీసుకోండి, సపోర్టు. దత్తాత్రేయ స్వామి ఆరాధనలు చేసుకోండి. అలాగే దక్షిణామూర్తి స్వామి ఆ యొక్క పూజలు పునస్కారాలు చేసినా కూడా ఈ ప్రాబ్లం క్లియర్ అయ్యే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. 14వ తేదీ నుండి కొద్దో గొప్ప మెరుగుపడే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే మీకు ఏ స్థానంలోకి బృహస్పతి వస్తున్నారు. తత్మూలకంగా మీకు శత్రు రుణ రోగ ఒత్తిడి ప్రాబ్లమ్స్ నుండి క్లియర్ చేస్తాడు. ఉచ్చలేకి వచ్చాక ఇంకా బాగుంటుంది. 14 వచ్చాక 14 వచ్చిన తర్వాత ఇంకా మీకు ఒక సంవత్సరం పాటు రిలాక్స్గా ఉండే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. దేశ విదేశాల ప్రయాణాలు చేస్తారు. ఈ యొక్క దైవ సంబంధమైనటువంటి క్షేత్రాల ప్రయత్నం చేస్తారు. ఈ యొక్క ప్రయాణాలలో ఎంతో నాలెడ్జ్ గడిస్తారు. అవన్నీ కూడాను మీ జీవితంలో అప్లై చేసుకుని మీ జీవితాన్ని మీరు సుఖమయం చేసుకునే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఏది ఏమైనా కూడాను KARKATAKA RASI వారు చేయవలసినంత వచ్చేసి ఈ యొక్క రాహుకాలం సోమవారం రోజు 7:30 నుంచి 9 వరకు ఉంటుంది. ఈ సమయంలో దేవునికి దీపారాధన చేస్తూ నిమ్మకాయలు కట్ చేసి ఒక 8, 9 నిమ్మకాయలు 18 డొల్లలు అవుతాయి. ఈ 18 డొల్లలు రాహుకాలంలో చేసినట్టయితే డొల్లలలో పసుపు కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చేసినట్లయితే, హారతి ఇచ్చినట్లయితే, ఖడ్గమాల చదివి మీకు అష్టాదశ శక్తిపీఠాలలో అమ్మవారి పూజలు చేసినటువంటి ఫలితం నెరవేరుతుంది.
ఇంతటి గొప్పదైన టైం ఇది. ప్రతిరోజు ఒక రాహుకాలం ఉంటుంది. ఓపిక ఉన్న వాళ్ళు రోజు చేసుకోవచ్చు, ఓపిక లేని వాళ్ళు వారానికి ఒకసారి ఆ రాహుకాలము మీ జాతకం చూసి ఏ గ్రహానికి ఏ స్థితిలో ఉంది, ఆ టయానికి ఏ రాహుకాలంలో మీరు అమ్మవారికి ఈ 18 డొల్లలతో నిమ్మకాయ హారతి ఇవ్వాలి, అవన్నీ నిశితంగా మీకు విశేషించి చెప్పడం జరుగుతుంది. యోగ ముద్ర చెప్పడం జరుగుతుంది. ఆ దీపారాధన వెలుగుతూ దేవీ ఖడ్గమాల చదువుతూ అమ్మవారికి బెల్లం పాలు నైవేద్యంగా పెట్టి ఆ ముద్రలో కూర్చొని మీరు పూజ చేసుకున్నట్లయితే మీ ప్రాబ్లమ్స్ అనేటివి ఆటోమేటిక్గా తీరిపోయే అవకాశం స్పష్టంగా ఉంది. గమనించగలరు. స్వస్తి.